అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో మూడు రకాల పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఈ పథకం అనే కాదు, ఏ పథకం గురించైనా నేను మీకైతే రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. చూడండి, మన యొక్క రాష్ట్రంలో వరదల నష్టం వల్ల చాలామంది అయితే రైతులైతే ఆ యొక్క పంటను అయితే నష్టపోవడం జరిగింది. ఆ యొక్క నష్టం సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. గత ఇరవై మూడో తేదీ నుంచి వరుసగా ఈ యొక్క రైతుల ఖాతాలో పంట నష్టం డబ్బులు అయితే విడుదలైతే చేసుకుంటూ రావడం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో దానితో పాటు మనకి ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా మనకి అక్టోబర్ రెండు, మూడు లేదా ఐదో తేదీల కల్లా విడుదల చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో రైతులకు పెట్టుబడి సాయం అయితే మనకి ముందునే విడుదల చేయాలి. అయితే కొన్ని వరదలు రావటం వల్ల ప్రభుత్వం దగ్గర నిధులు సమకపోవడం వల్ల ఈ యొక్క నిధులు అనేవి అక్టోబర్ ఐదో తేదీలో కల్లా విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి రైతుల్ని ఈ యొక్క సచివాలయంలో అలాగే రైతు భరోసా కేంద్రంలో అప్లై చేసుకోవాలని ప్రభుత్వం అయితే వాళ్ళకి చెప్పడం అయితే జరిగిందనమాట. రైతు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించిన వన్ బి అడంగలు ఇచ్చినట్లయితే వారికి అయితే అప్లై చేయడం అయితే జరిగిద్ది. అలాగే కౌలు రైతులకు సీసీ కార్డులు కూడా ఇవ్వడం అయితే జరిగిద్ది. వాళ్ళు కూడా అయ్యే పత్రాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీంతోపాటు మనకి అదే అక్టోబర్ ఐదున పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఖచ్చితంగా దీనికి ఈకేవైసీ అయ్యి ఉండాలి. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అయ్యి ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ అయ్యి ఉంటే అప్డేట్ కూడా చేయించుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. మీరు గవర్నమెంట్ వెబ్సైట్ పిఎం కిసాన్లో అయితే దీన్ని అయితే చూడొచ్చు అనమాట. సో ఈ మూడు రకాలైన పథకాలు మనకైతే విడుదలైతే చేయబోతున్నారనమాట. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.